హాయ్ అండి, welcome back to our channel stay tune for bus. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు మనం పన్నీర్ కర్రీ చేసుకోబోతున్నాం. ఈ కర్రీ ఎంతో టేస్టీగా, సాఫ్ట్గా, నోట్లో వేసుకుంటే కరిగిపోయేలా ఉంటుందండి. దీనికోసం మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ దాకా పన్నీర్ని తీసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని రెడీగా ఉంచుకోవాలి. పెద్ద సైజు అయితే రెండు టమాటాలని, మూడు దాకా ఉల్లిపాయలని తీసుకోవాలి. ఈ కర్రీ చేసుకోవటం చాలా ఈజీ, ఇంకా తక్కువ టైంలో చేసుకోగలుగుతాం. దీనికోసం మనం ఏ వెజిటేబుల్ని చిన్న చిన్నగా చాప్ చేసుకోవసరం లేదండి. టమాటాలని, ఉల్లిపాయల్ని పెద్ద క్యూబ్స్లా కట్ చేసుకోవాలి. దీనికోసం పది దాకా జీడిపప్పుల్ని, ఒక దాల్చిన చెక్క ముక్కని, ఏడెనిమిది లవంగాలు, కొంచెం కొత్తిమీర, ఒక ఎండుమిర్చి, ఒక పచ్చిమిర్చి తీసుకుంటే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ముందుగా కట్ చేసుకున్న ఈ టమాటాలని, ఆనియన్స్ని, ఈ మసాలా దినుసుల్ని వేసుకోవాలండి ఒక్కొక్కటిగా. ఈ కర్రీ చాలా ఈజీగా టూ స్టెప్స్లో అయిపోతుందండి. వన్స్ ఇవన్నీ మగ్గితే సరిపోతుంది. ఇలా మగ్గబెట్టుకున్న తర్వాత మిగతా ప్రాసెస్ అంతా ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ లోపు కర్రీ అయిపోతుందన్నమాట. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని యాడ్ చేసి ఒకసారి గరిటెతో మొత్తం కలిపి మూత పెట్టుకోవాలి. ఇలా ఫ్లేమ్ని సిమ్ టు మీడియంలో పెట్టి ఒక పది నిమిషాల దాకా మగ్గించుకోవాలి. తర్వాత ఆనియన్స్ ఇలా ట్రాన్స్పరెంట్గా అవుతాయి, టొమాటోస్ కూడా బాగా మెత్తగా తయారవుతాయి అన్నమాట. వీటిని చల్లారి పెట్టుకుని మెత్తగా పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్ని స్టవ్ మీద పెట్టుకుని రెండు స్పూన్ల దాకా నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఈ కర్రీలో ఇదే కీ స్టెప్ అనమాట. ఇలా నెయ్యి కొంచెం కరిగిన తర్వాత వెంటనే ఇందులో ఒక హాఫ్ స్పూన్ దాకా కారాన్ని, చిటికెడు పసుపుని వేసుకుని ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలండి. ఇలా నెయ్యిలో వేసుకుని ఫ్రై చేసుకోవటం వల్ల కర్రీ చాలా టేస్టీగా వస్తుంది. ఇలా ఒక్కసారి బబుల్స్ లాగా ఫామ్ అయిన తర్వాత గరిటెతో బాగా కలుపుకుని మొత్తం ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ పేస్ట్ మొత్తాన్ని అందులోకి యాడ్ చేసుకోవాలి. జార్లో కూడా కొంచెం వాటర్ని వేసుకుని మిక్స్ చేసుకుని ఇందులో పోసేసుకోవాలండి. ఒక హాఫ్ గ్లాస్ దాకా వాటర్ని వేసుకుని గరిటెతో ఒకసారి బాగా కలుపుకుని మన టేస్ట్కి తగినట్టు సాల్ట్ని, కొద్దిగా ధనియాల జీలకర్ర పౌడర్ని వేసుకోవాలి. గరిటెతో ఒకసారి బాగా కలుపుకుని ఒక టూ మినిట్స్ దాకా వదిలేయాలి. అప్పుడు కొంచెం ఇది మరుగుతుందనమాట. ఈ పేస్ట్ మొత్తం ఉడికి కొంచెం మరుగుతుంది. ఆ స్టేజ్లో ఉన్నప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ని వేసుకోవాలి.
ఒకసారి మొత్తం గరిటతో కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకుని రెండు నుంచి మూడు నిమిషాలు ఉడకనించి స్టవ్ ఆఫ్ చేసి డిష్ అవుట్ చేసుకోవటమే. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe. Stay tune for buzz.